అడుగడుగున అవరోధాలు, ముందుకు సాగని సహాయక చర్యలు. ఇక పేరు కోసం పాకులాట, మంత్రుల కొట్లాట, ఎస్ఎల్బి ప్రమాదంలో నుంచి ప్రచార యావ, మీడియాతో మాట్లాడేందుకు పోటాపోటీ, ఒకరి చర్యలకు మరొకరి అడ్డంకులు, మధ్యలో మరొక అమాత్యుడు అత్యుత్సాహం, మంత్రుల తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు. ఇక వీళ్ళను మంత్రులే అనాలనో లేకపోతే మీరేదైనా పేరు పెట్టుకుంటే ఆప్షన్ ప్రజలకు ఇస్తున్నా. కామెంట్ బాక్స్లో మీరు ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. ఎందుకు నేను కామెంట్ చేస్తున్నా అంటే ఎస్ఎల్బికి సంబంధించి ఒక వ్యక్తి మీద అక్కడ ఉండే జిల్లా కలెక్టర్ కానీ లేదా అక్కడ భద్రతా సిబ్బందికి సంబంధించి, దాంతోపాటు ఇతరత్ర పోలీసు వ్యవస్థ ఉంటుంది, దాంతోపాటు ఇంజనీర్లు, దాంతోపాటు స్పెషల్గా అంటే జాతీయ విపత్తు నిర్వాహకు సంబంధించిన ఆర్మీ కానీ నేవీ కానీ ఇతరత్ర బృందాలు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళను కంట్రోల్ చేస్తూ ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళే ఆలోచనలో ఉంటారు. మన తెలంగాణలో ఎట్లుంటది అంటే ముచ్చట, నేను గొప్ప అంటే నేను గొప్ప అంటాడు. ఇక్కడ తెలంగాణలో ఒక దరిద్రం పాడబడ్డది ఏంటి అంటే ఒకడు ఎదిగినా ఓర్వలేడు, లేదా ఒకడు బాగుపడ్డా ఓర్వలేడు, ఒకడు మంచి పేరు వస్తుందన్నా బాగుపడేది లేదు. ఇక్కడ ఆల్రెడీ 8 మంది ప్రాణాలు ఏంది అంటే మృత్యుతో పోరాడుతున్నారు వాళ్ళు. మన భాషలో చెప్పుకోవాలంటే ఆశలు సన్నగిల్లినాయా, ఆశలు ఉన్నాయా అనేది మరో 24 గంటలలో తేటతెల్లమైపోతుంది. ఎందుకంటే ఒక మనిషికి సంబంధించి ఇప్పటికే ఆక్సిజన్ లెవెల్ ఏ పరిస్థితుల్లో ఉందో అసలు ప్రమాదం జరిగిన స్థలమే గుర్తించలేదు, నెంబర్ 1. దాంతోపాటు అక్కడ ఆక్సిజన్ లెవెల్ ఎట్లున్నాయో కూడా తెలియదు. మూడో అంశం ఏంటంటే అక్కడ నీరు ఉబికి ఉబికి వస్తున్నది. నాలుగోది బురద కూడా అదే స్థాయిలో పెరిగిపోతున్నది. ఈ 4 పరిణామాలు ఒక పక్కనైతే ఇక మన మంత్రులు ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? ఇప్పటి వరకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్న చూసినా, దాంతోపాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కనే ఉన్నాడు, మొన్నటి వరకు జూపల్లి కూడా అక్కనే ఉన్నాడు, దాంతోపాటు ఇంక ఇతరత్ర ఎవరు వస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఇది సందర్శనాశాల లెక్క మారిపోయింది తప్ప ఇక్కడ పూర్తి స్థాయిలో స్పెషల్గా ఫోకస్ పెట్టి ఇక్కడికి వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అడిగే పెట్టలేదండి. దాంతోపాటు ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే కేంద్రానికి సంబంధించిన ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడు బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఇక్కడి ప్రమాద స్థలానికి ఇక్కడికి చేరుకొని అక్కడ జరుగుతున్న సంఘటనకు సంబంధించి ఆరా తీసి పూర్తి స్థాయిలో దానిని ఏ విధంగా వాళ్ళని రక్షించే ప్రయత్నం చేస్తామన్న యావా లేనే లేదండి. ఇది క్లారిటీ అండి, తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాల్సిన విషయం. సో మొత్తానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకలేమో టన్నెల్లోకి వెళ్ళినప్పుడు నా విజువల్ ఎలా వచ్చినాయని కెమెరా చూసుకుంటున్నాడు ఒక మంత్రి. ఇంకొక అతను ఏం చేస్తున్నాడంటే జాతీయ మీడియాతోని మాట్లాడానని ఇంకొక మంత్రి చూసుకుంటున్నాడు. ఇంకొక మంత్రి ఏం చేస్తున్నాడంటే ఫోటోలు బాగా వచ్చినాయి అనేది ఇంకొక మంత్రి చూసుకుంటున్నాడు. ఈ సోకు తప్ప పూర్తి స్థాయిలో అక్కడ 8 మంది ప్రాణాలను కాపాడాలనే మానవత్వమైన కోణం అయితే లేదు అనేది అక్కడ ఉన్న వ్యక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న తీరు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే 72 గంటలు గడిచినా కూడా ప్రమాద స్థలాన్ని కూడా గుర్తించలేదు. ఇది నోట్, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇప్పుడు ఒక ప్రమాదం జరిగిందంటే ఆ ప్రమాదానికి సంబంధించిన స్థలాన్ని గుర్తించాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ప్రమాద స్థలాన్నే గుర్తించలేదు. అంటే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఇది. తెలంగాణ యావత్తు కూడా ఇక్కడ వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటే 8 మంది ప్రాణాలు రా నాయన, 8 మంది ప్రాణాల కోసం మేము అల్లాడుతున్నాం. ఇక్కడ జార్ఖండ్ వాళ్ళు ఉన్నారు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ఇంజనీర్లు ఉన్నారు, లేబర్స్ ఉన్నారు, దాంతోపాటు ఇతరత్ర టెక్నికల్ టీం కూడా ఉన్నది. ఇంతమంది 8 మంది కూడా వాళ్ళు పనిచేయడానికి వచ్చినప్పుడు వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత కూడా మనపై ఉన్నది. ఎందుకంటే తెలంగాణ అంటే భారతదేశంలో గొప్ప పేరున్నది. ఇంకొక విషయం కూడా చూడండి, ప్రాణాల కన్నా ప్రచారమే ముఖ్యమా? ప్రభుత్వ వైఫల్యంతోనే ఎస్ఎల్బి ప్రమాదం, కార్మికులను రక్షించడంలో సర్కార్ నిర్లక్ష్యం, ఇప్పటిదాకా ఏం చేశారో ఎందుకు చెప్పరు? ముఖ్యమంత్రి తీరు తీవ్ర అభ్యంతరకరం, ఎస్ఎల్బిసికి మంగళం పాడేందుకు లీక్లా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆగ్రహం అంటూ కూడా చెప్పిండు. జగదీష్ రెడ్డి చెప్పిన దాంట్లో 100కు 1000% ఇక్కడ ఒక నిజం ఉంది. నేనేమంటున్నానంటే ప్రాణాల కంటే ప్రచారం ముఖ్యమా? మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండంటే హైదరాబాద్ నుండి ఫ్లైట్ వేసుకొని, అంటే విమానం వేసుకుని లేదా హెలికాప్టర్ ఎట్లనో దాంట్లో గాలి మోటార్ వేసుకున్నాడు. ఈ భాషలో గాలి మోటార్ వేసుకొని కరీంనగర్ పోయిండు, నిజామాబాద్ పోయిండు, దాంతోపాటు ఆదిలాబాద్ పోయినట్టున్నాడు. ఈ 3 జిల్లాలలో పర్యటన చేసి పూర్తి స్థాయిలో కూడా మా నరేందర్ రెడ్డిని గెలిపించకపోయినా పర్వాలేదు, మాకు అది సెకండరీ టాపిక్ అని చెప్తున్నా, పర్వాలేదు, కానీ మా ప్రభుత్వానికి వచ్చిన డోకా ఏదీ లేదని ఒక డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చిండు. నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రి గారు 8 మంది ప్రాణాలు అరిచేతిలో ఉన్నాయి, 8 మంది ప్రాణాలు 72 గంటలుగా మృత్యుతో పోరాటం చేస్తున్నారు. లేదా అధికారులకు ఆల్రెడీ ఒక క్లారిటీ ఉందా? ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉందా? అంటే ప్రమాదం జరిగిన స్థలానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ ప్రమాదానికి సంబంధించిన తీవ్రత కానీ, ప్రమాదానికి సంబంధించిన అదంతా కూడా ఆల్రెడీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఒక పక్కా సమాచారం ఉంది. దానికి సంబంధించి ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది వాళ్ళకు ఒక క్లారిటీ ఉండడం వల్లనే వాళ్ళు ఏం మాట్లాడతలేరా అనేది ఒక క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే ప్రాణాల కన్నా ప్రచారమే ముఖ్యమా అంటే తెలంగాణలో ఎంత దారుణమైన పరిస్థితి అంటే అన్నం పెట్టండ్రో నాయన, అన్నం పెట్టండ్రో రామచంద్ర అంటే అన్నాన్ని గుంజుకపోయే తరుణం కనబడుతుంది తెలంగాణ. చాలా బాధాకరమైన విషయం. ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాద స్థలానికి రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ ఉండి పూర్తి స్థాయిలో డే అండ్ నైట్ అక్కడ ఉండి అక్కడ ఏంది పనులను పర్యవేక్షించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంటుంది. ఇప్పుడు 10 సంవత్సరాలుగా ఆ ప్రాజెక్టును పక్కన పెట్టింది, అది అక్కరకు రాదనా నాయన, దానివల్ల చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి, దానివల్ల భవిష్యత్తులో శ్రీశైలం ప్రాజెక్టుకే ముప్పు ఏర్పడుతుంది. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే మానవ రహిత ప్రాంతంగా, అంటే ఆ ప్రాంతంలోకి ఎవరు కూడా సందర్శకులు వెళ్లకుండా ఉండేందుకు చేయాలి అంటూ కూడా గత ప్రభుత్వానికి అనేక రకాలుగా అడ్డంకులు కానీ, దాంతోపాటుగా ఏంది పర్యావరణానికి సంబంధించి అనేక ఇబ్బందులు ఏర్పడతాయని ఆ ప్రాజెక్టును పక్కన పెడితే, లేదు లేదు మేమేం చేస్తాం, మేము గుడ్డి గుర్రాలకు పనులు తోమేటోళ్ళం, కోడిగుడ్డు మీద ఈకలు వేకేటోళ్ళం, మేమెందుకు చేయమంటూ కాంగ్రెస్ పార్టీ రణం చేసింది. రణం చేసి మొదలుపెట్టి ఇప్పుడు 8 మంది ప్రాణాల జీవితాలతోనే ఆడుకున్నాయి, 8 కుటుంబాలతోనే ఆడుకుంటుంది. ఆ 8 కుటుంబాలకు సంబంధించి ఇప్పటి వరకు వాళ్ళకి ఏమైనా సమాచారం ఇచ్చిందా అంటే లేదు. ఆ 8 కుటుంబాలకు సంబంధించి ఇప్పటి వరకు ఏమైనా భరోసా ఇచ్చిందంటే లేదు. పోనీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళిందా అంటే లేదు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు వెళ్ళిందా అంటే లేదు. కేవలం ఏం చేస్తున్నారంటే టైంపాస్ గాలు దొరికిలు మన తెలంగాణలో. ఇది నిజం. మీరు ఏమనుకున్నా మంచిదే, కానీ మన తెలంగాణ ప్రజల కోసం పనిచేయడానికి, ఇక్కడ పరిపాలనా వ్యవస్థ కోసం పనిచేయడానికి పూర్తి స్థాయిలో లేరండి. కేవలం వాళ్ళ యొక్క వ్యక్తిగత అవసరాల కోసం, వ్యక్తిగతంగా పనిచేయడం కోసం మాత్రమే దొరికిలు. ప్రచారమే మా యొక్క ఎజెండా, అంతకు మించి మాత్రం మరేదీ లేదు అన్నట్టుగా చెప్పిన పరిస్థితి కనబడతాను. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటి వరకు ఒకసారి చూడండి, మీకు చిత్ర విచిత్రాలు చూపెడతా. ఇగో ఇక ఏం చెప్తాండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెవి ఎడబెట్టిండు, ఒకసారి జూమ్ చేసి చూపెట్టు తెలంగాణ ప్రాంత ప్రజలకు. ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చేస్తున్నాడో ఒకసారి చూడు.
ఆ ఫోటోను మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి, ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఒక్కసారి 3 రోజులు దాటినా 72 గంటలు గడిచినా ఎస్ఎల్బి సొరంగంలో చిక్కుకున్న కార్మికుల జాడ మాత్రం లేదు. మూడో రోజు మొత్తంగా 7 సహాయక బృందాల సంఘటనా స్థలానికి చేరుకున్న రెస్క్యూ ఆపరేషన్లో పూర్తి స్థాయిలో పాల్గొనలేకపోయి భారీగా నీరు ఉబికి రావడం, బురద పేరుకుపోవడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. దీంతో రెస్క్యూ ఆపరేషన్ నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వం అప్రమత్తమై కేంద్ర ప్రభుత్వ సాయం తీసుకుని ఆర్మీ ర్యాట్ హోల్ మైనర్స్ ను పిలిచి ఉంటే ఇప్పటికే రెస్క్యూ ఆపరేషన్ మూసేదన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సర్కార్ నిర్లక్ష్యం వల్లే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా 8 మంది ప్రాణాలు మరింత క్లిష్టంగా మారాయనే ఆరోపణలు వినబడుతున్నాయి. అడుగు ముందుకు పడలే, 8 మంది ఆచూకీ దొరకలే. ఎస్ఎల్బిపై చేతులెత్తేసిన రేవంత్ సర్కార్, నిలిచిపోయిన రెస్క్యూ ఆపరేషన్, వెనుదిరిగి వెళ్లిన నేవీ, సొరంగంలో ఉబికి వస్తున్న నీరు, భారీగా పేరుకుపోతున్న బురద, సహాయక చర్యలకు ఆటంకం. 3 రోజులు దాటినా కూడా ముందుకెళ్లలేని పరిస్థితి. సొరంగంలోనే 8 మంది కార్మికులు, బ్రతికే ఛాన్స్ తక్కువే అంటూ కూడా మంత్రి గారు చెప్పారు. ఇక మంత్రి గారు చెప్పిన స్టేట్మెంట్, అల్లావుద్దీన్ చెప్పిన స్టేట్మెంట్ కు మంత్రి గారు జూపల్లి చెప్పిన స్టేట్మెంట్ మ్యాచ్ అయిపోయింది. ఒక సెకండ్ లేట్ అయినా కూడా మేము చనిపోయే వాళ్ళం అనేది అల్లావుద్దీన్ ఇచ్చిన స్టేట్మెంట్. అంటే ప్రత్యక్ష సాక్షి అందులో నుంచి బయటకు వచ్చిన వ్యక్తి. ఇక్కడ మంత్రి జూపల్లి ఏం చెప్పిండు, బ్రతికే ఛాన్స్ తక్కువనే. అది సగటు ప్రతి మానవుడికి కూడా తెలుసు, ఈ తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డకు కూడా తెలుసు. జూపల్లి గారు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే ప్రమాద తీవ్రతను అంచనా వేసినాం, ప్రమాదం యొక్క ఏంది అంటే ఆ తీవ్రత ఏ స్థాయిలో ఉందో కూడా అంచనా వేయగలిగినాం. ఎందుకంటే 3 కిలోమీటర్ల నీరు వచ్చింది, 3 కిలోమీటర్ల మేర పరిగెత్తినాం, బురద వచ్చింది, నీళ్లు వచ్చింది, దాంతోపాటు భారీ శబ్దం వచ్చింది. ఇవన్నీ కూడా మేము విన్నాం, చూసినాం, కనబడుతుంది. కానీ మిమ్మల్ని అక్కడికి ఎందుకు పంపించినాం అంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి హోదాలో మీరు వాళ్ళని కాపాడతారేమో, ఏదో ఒక ప్రయత్నం చేసి వాళ్ళని బయటికి తీసుకొస్తారేమోనన్న ఒక చిన్న నమ్మకంతో చెప్తే మా మంత్రి గారు ఇచ్చే స్టేట్మెంట్ బ్రతికే ఛాన్స్ తక్కువే, బ్రతికే ఛాన్స్ తక్కువే. ఈయన ఇచ్చే స్టేట్మెంట్ ఇది. ఒక మంత్రి ఇచ్చే స్టేట్మెంట్ ఇదా? అరే కేంద్రానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీతో మాట్లాడితే తప్పేంటండి? ఇతర రాష్ట్రాల సహకారం తీసుకుంటే తప్పేంటండి? 8 మంది ప్రాణాలను పూర్తి స్థాయిలో గాలిలో అంటే లైట్ తీసుకున్నారా ప్రభుత్వం? ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ దొరకవట్లేదండి బాబు. చాలా విచిత్రం ఏంటంటే, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆచూకీ కూడా దొరకలే ఇప్పటి వరకు. 8 మంది ఆచూకీ దొరికితే మంత్రి జూపల్లి నన్ను అడుగురి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నన్ను అడుగురి. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో చెవు పెట్టింటాడు, ఏం వింటున్నావు ఎంకన్నా, ఏమున్నదని వింటున్నావాడా? రామ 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 ఉయ్యాలో నీళ్ళత్తున్నాయి ఉయ్యాలో అని వింటానావా? ఏం వింటానో ఎంకన్నా? ఆడో పక్కన వాళ్ళ కుటుంబాల ఆర్తనాదాలు చేస్తున్నాయి, వాళ్ళ సహచరులు ఏ విధంగా ఎదురు చూస్తుర్రో చూడు ఎంకన్నా. ఇక చూడు వాళ్ళు ఎట్లా ఎదురు చూస్తున్నారు చూడు, ఆగో వాళ్ళ యొక్క వాళ్ళతో పనిచేస్తున్న సహచరుల వాళ్ళ ఆచూకీ కోసం ఎట్లా చూస్తున్నారు చూడు ఎంకన్నా.
అంటే నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఎంత నిర్లక్ష్యపు నీడలో ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి సాక్ష్యం అండి ఇది. దాదాపుగా ప్రభుత్వానికి సరైన పట్టింపు ఇక్కడ ఎక్కడా కూడా కనబడతలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇగో చూడు, ఏంది కేటీఆర్ ఒక మాట అన్నాడు, సీఎంకు సీరియస్నెస్ లేదు, సర్కార్ చేతులు ఎత్తేస్తుంది, ప్రజల ప్రాణాలంటే విలువలేదు, ఎన్నికలకే ముఖ్యమంత్రి ముఖ్యం, ఎస్ఎల్బి ఘటనపై కేటీఆర్ వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వాస్తవం కదా. ఇప్పుడు ప్రచారంతో ఒరిగేదేంది? ఎమ్మెల్సీ ఎన్నికలు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, టీచర్ ఎన్నికలు, ఏమవుతుంది దాంతోని? ఇదివరకు ఎమ్మెల్సీ ఎన్నికలుగా గెలిచిన అభ్యర్థులు ఏమైనా తెలంగాణకు పొడిచి వాళ్ళకి ఏమైనా న్యాయం చేసిలా? వీళ్ళు ఏమైనా ఆ కొడుగుడు మీద ఈకలు బీకి చేస్తారా? ఏం చేస్తారండి? వాళ్ళకు ఒక కాన్వాయ్ వస్తుంది, వాళ్ళకు వెహికల్ వస్తుంది, ఓ ప్రభుత్వ డ్రైవర్ వస్తుంది, ప్రభుత్వ వెహికల్ వస్తుంది, ఇద్దరు గన్మెన్లు వస్తుంది, నెలకింత అంత శాలరీ వస్తుంది, ఆడికిడికి పోతే స్టేజ్ల మీద కూర్కొని మైకిల్ పట్టుకొని మాట్లాడతారు. గంతా మించి ఏం రాదు. మీరు ఇప్పటి వరకు ఎమ్మెల్సీలుగా గెలిచిన వ్యక్తులు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోని ఇప్పటి వరకు అమలు చేసినట్టు ఎవరైనా ఉంటే YRTV స్టూడియోకి రమ్మని చెప్పుర్రి. నేను చెప్తున్నా కదా. ఏమన్నంటే ఎన్నికలే ముఖ్యం కానీ 8 మంది ప్రాణాలు ముఖ్యం లేదా? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దారుణంగా ఇంత కర్కశంగా వ్యవహరిస్తుందా? 8 మంది జీవితాలతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుకుంటుంది అంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే హేమమైన చర్య ఇంకొకటి ఉండదండి. ప్రభుత్వంలో సీరియస్నెస్సే కనిపిస్తలేదు అసలు నాకు. వాళ్ళు ఒకరు పోతల్లో ఒక మంత్రి ఏమో మొత్తం విజువల్ తీపిస్తున్నారు, కెమెరామ్యాన్ మాకు ఆడ కెమెరామ్యాన్ ఉంటే చెప్తున్నా అన్న ఫోటోషూట్ తప్ప ఇక్కడ ఏం జరుగుతలేదన్న అనే కాడికి వచ్చింది. ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేస్తుండు. పాపం 8 మంది ప్రాణాలన్నా ఆడ వాళ్ళందరూ కూడా వాళ్ళ సహచరులు బిక్కు బిక్కుమని చూస్తూ ఉంటే కడుపు తరకపోతుందన్న అని చెప్తున్నాడు ఆయన. ఏమున్నది చెప్పుడు నాకు అర్థమైతలేదు. ఏం చేస్తున్నది? ఇది ప్రభుత్వం తప్పు కాదా? ఇంకేం చేద్దాం చెప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంతకాలం తెలంగాణ ప్రాంత జీవితాలను ఆగం చేస్తుడే తప్ప వాళ్ళ జీవితాలను నిలబెట్టేది ఏమీ లేదు. తెలంగాణలో పూర్తి స్థాయిలో ఏ పౌరుడైనప్పటికీ, ఏ ఒక్క వ్యక్తి అయినప్పటికీ కూడా వాళ్ళ జీవితాలలో వెలుగు తీసుకొస్తే శబాష్ అంటాం. కానీ వాళ్ళ ప్రాణాలు పోతుంటే కూడా కనీసం కర్కశంగా, అంటే కనీసం మానవత్వ కోణంలో కూడా అక్కడికి ముఖ్యమంత్రి వెళ్ళకపోతే ఇంతకంటే దారుణం ఏముంటుందండి? ఇక మరో అంశం, నేనైతే ఇది ఎక్కడా చూడలే, దాదాపుగా ఇప్పటి వరకు.